Praise lord. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా?
Praise the Lord. To God be the glory, and we are hoping you are doing good.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
So we are greeting you in the name of our Lord Jesus Christ.
మరొక రోజు ఈ రీతిగా మనమందరం కలుసుకొని ప్రభుని స్తుతించటానికి, ఘనపరచటానికి గొప్ప దేవుడైన యేసయ్య మనకు మంచి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు.
So the Lord has given us another new day and another new opportunity to talk about His greatness.
ఈరోజు కూడా మరొక వాక్యము ద్వారా మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను.
So today also we have come up with another topic to talk with you all.
ప్రభుని మనం నమ్ముకొనుట అనేటువంటి టాపిక్ మీద ఈరోజు నేను మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను.
Trust the Lord with your whole heart.
చదువుదాం దేవుని యొక్క వాక్యములో నుంచి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను. స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఆమేన్.
Let's all open our Bibles to the book of Proverbs chapter three and verse five and six. Trust in the Lord with all your heart and lean not on your own understanding. In all your ways acknowledge Him and He shall direct your paths.
దేవుని వాక్యం చెప్తుంది కదా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని చెప్తుంది.
So God is talking to us through Bible saying that do not lean on your own understanding.
నీ స్వబుద్ధి అనగా నీ సొంత ఆలోచన, నీ సొంత నిర్ణయాలు, నీకు నచ్చినట్టుగా చేయటం కాదు. యెహోవా దేవుడికి ఇష్టమైనది, ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇష్టమైనది అలాగ నువ్వు చేయగలిగితే దేవుడు నీతోనే ఉండునుగాక.
Leaning on our own understandings means depending or doing what our thoughts or the desires are telling us to do. So instead we need to depend and we need to lean on God so that we don't cross or go out of God's boundaries.
వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, నేను చదువుతున్న ఒక్క మాట వినండి. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచుమని చెప్తుంది.
God is telling us to trust the Lord with all our heart.
నీ హృదయపూర్వకముగా, నీ పూర్ణ హృదయముతో ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం ఉంచుతావో నీ నమ్మకాన్ని బట్టే ప్రభు నీపై కృప చూపునుగాక.
When you trust the Lord with all your heart, just like how God is telling us, then God will definitely show His greatest mercy and grace on us.
ఎప్పుడైతే నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచుతావో, వాక్యములో రాయబడిన మాట ఇదిగో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు అప్పచెప్పుకుంటే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయునుగాక.
God is also telling us that we need to acknowledge Him in all our ways, then God is ready to direct all our paths.
అందుకని చెప్తున్నాను, ప్రభువును నమ్ముకోవాలి. నమ్ముకున్నటువంటి మనము వాక్యము చెప్పినట్టుగా నమ్మకముగా జీవించాలి. ఆయన నమ్ముకున్న మనము నమ్మకాన్ని వమ్ము చేయకుండా, వాక్యం చెప్పింది కదా, యథార్థ హృదయముతో నిన్ను నువ్వు ఆయనకి ఎప్పుడైతే నువ్వు అప్పగించుకుంటావో, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో, నువ్వు ఉంటున్న ప్రతి ప్రాంతంలో దేవుడు నీకు తోడుగా ఉండునుగాక.
When you learn to trust the Lord with all your heart, then God is going, going to bless you wherever you go, whatever you do, and wherever you are staying. That is how God's greatest blessing will be on you.
ఎప్పుడైతే నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచుతావో అప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు ప్రభువుపై ఆధారపడతావు, ఆయనకు అధికారం ఇస్తావు. ఎప్పుడైతే నువ్వు ఆయనకు అధికారం ఇచ్చావో దేవుడు అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో చేయటం ప్రారంభిస్తాడు.
When you trust God with all your heart, then you will eventually be ready to surrender all yourselves to God, and then you will ask God to, uh, to direct all your paths and also to direct you in a holy path.
చాలామంది క్రైస్తవ బిడ్డలు చేసే పని ఏంటో తెలుసా? నమ్ముకుంటున్నారు కానీ హృదయపూర్వకముగా దేవుని నమ్మట్లేరు, యథార్థముతో దేవుని నమ్మట్లేరు. ఏదో నామకానికి భక్తి చేస్తున్న భక్తి చేస్తున్నారు కానీ నిజమైన భక్తి చేయట్లేరు. దేవుని మీద ఆధారపడట్లేదు, దేవునిపై నమ్మకం ఉంచట్లేరు. ఇదిగో ఆయన అధికారానికి అప్పగించుకోకపోవుట చేతనే ఎన్నో అనర్థాలు మన జీవితంలో జరుగుతున్నాయి.
Many of our Christians will be having trust on God, but we won't have a habit of trusting, trusting God with all our heart. So that is why most of us will be failing in our life, and most of us will not be seeing the success that we are desiring or we are wanting to see in our life.
దేవుడు మనకు ఎప్పుడు అర్థం కాడండి. ఆయన ఆయన మనకు అర్థం కావాలంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే అలా విశ్వాసం ఉంచుతావో అప్పుడు దేవుడు మన త్రోవలను సరళం చేస్తాడు.
When you learn to trust God with all your heart and with all your mind, then God will eventually clear all your paths.
ఒక నిజమైన సంఘటన నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను.
I want to talk about a real life incident.
ఒక యువతి, ఒక యవనస్తురాలు కాలేజీలో చేరాలని, తనకు నచ్చిన కాలేజీలో చేరాలని ఎంతో తాపత్రయపడింది, ఎంతో ఆశపడింది. ఇదిగో ఆ కాలేజీలో నేను చదవాలి, ఆ కాలేజీలో నేను జాయిన్ అవ్వాలి, ఆ కాలేజీలో నాకు సీట్ వస్తుందని ఎంతో ఆశపడింది. కానీ ఆమె ఆశపడ్డట్టుగా ఆ కాలేజీలో ఆమెకు సీటు రాలేదు.
There was an young woman who had a desire or who had a thought of studying in a particular college. She wanted to get a seat in the university or in the college that she was thinking in her own heart.
బాగా ప్రార్థన చేసింది, నాకు అదే కాలేజీలో రావాలి, నాకు అదే కాలేజీలో రావాలి విశ్వాసంతో ప్రార్థన చేసింది. కానీ రాలేదు. కానీ ఆమె విశ్వాసము సడలిపోలేదు. అదే విశ్వాసముతో ఇంకా ప్రార్థన చేయటం మొదలుపెట్టింది, ఇంకా ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆ విశ్వాసము యథార్థ హృదయముతో ప్రార్థన చేయటం మొదలుపెట్టిందో దేవాతి దేవుడు ఆ కాలేజీలో రానటువంటి సీటుని మరొక కాలేజీలో రావటానికి ప్రయత్నం చేసి ఉన్నాడు. ఎలా వచ్చిందో తెలుసా? ఆ కాలేజీలో అయితే ఈమె ఫీజు కట్టి చదవాలి. దేవుడు ఆమెకిచ్చిన కాలేజీ అంటే తెలుసా? స్కాలర్షిప్ వచ్చి ఆమె ఫీజులు దాంట్లోనే అయిపోయేటట్టుగా దేవుడు గొప్ప కార్యము ఆ యువతి జీవితంలో చేసి ఉన్నాడు.
This woman was a prayerful woman and she's also a faithful woman, She was asking God, she's seeking God that she wanted to get admission into a particular university that she is dreaming of. But instead, unfortunately, she, she missed getting seat into that university. But her faith was not shaken. She didn't lose her faith. She didn't lose her spirituality. She still started to pray God. She, st- she was still asking God to give me the best, to give me the best. Even though she didn't get the admission into the university to which she wanted to go, she didn't lose her faith. Instead, when she still started to pray God and when she still started to trust God with all her heart, then she got admission into another university where the university is offering her a very good amount of scholarship. The university that she has chosen, she has to pay much fee and more university fee to the university. But the university that God has selected for her, she need she there is no need for her to pay any fee because the university itself is offering a very huge amount of scholarship to her.
అలాగే నీ జీవితంలో, మన జీవితంలో కూడా ఏదైనా కార్యము జరగకపోతే, ఏదైనా అనుకున్న పని కాకపోతే నిరుత్సాహానికి వెళ్ళిపోతాం, ఎంతో వేదనకు గురి అవుతాం, ఏదో అయిపోయినట్టుగా భావిస్తాం. కానీ ఆ యువతి అయితే ఎంతో పట్టుదలతో యథార్థ హృదయముతో దేవుని దగ్గర ప్రార్థన చేసింది. ప్రభువా, అది ఆ కాలేజీలో రాలేదంటే అది నీ చిత్తము కాలేదేమో, దేవా నీ చిత్తం నా పట్ల ఏమై ఉందో అని ఇదిగో దేవునికి తనను తాను అప్పగించుకుంది. యథార్థ హృదయంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కాలేజీలో తను ఏమాత్రం ఫీజు చెల్లించకుండా ఫ్రీగా కట్టడానికి అంత గొప్ప సహాయాన్ని ప్రభు ఆ యొక్క స్త్రీ జీవితంలో, ఆ యవనస్తురాల జీవితంలో చేసినాడు. మరొక విషయం చెప్పనా, ఆ యవనస్తురాల జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు? మీ కుటుంబంలో ఎందుకు చేయడు? చేస్తాడనే నిజమైన విశ్వాసముతో, యథార్థ హృదయముతో దేవుని మీద నమ్మకం ఉంచు, ఆయన యందు విశ్వాసముతో స్థిరముగా ఉండు. తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో నా యేసు ప్రభు, మన యేసు ప్రభు గొప్ప మేలులు చేయునుగాక.
This woman, even though she didn't get selected or she didn't get admitted into the university that she was thinking of or dreaming of, her, her faith was not shaken and she was still strong in her faith. As a Christians, we will be losing the faith. We will, our faith will get weak when we don't get what we are desiring or when we won't get what we have dreamed of. So this girl, even though she didn't get what she wanted, she never lost her faith. Instead, she trusted God more in those circumstances also. She was asking, you might be having a bigger plan on me. That is why this was not this was not correct for me. That why that is why this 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 has didn't worked for me. She her faith was very strong. Because of the faith that she is having on God, God has multiplied and God has blessed her more than she could imagine. She asked for a university where she needs to pay fee, but God has offered her another university where the university itself is offering huge amount of scholarship for for her and asking her to come and study in their university. So that is how God's blessings and God's grace will be. Just like how this young lady is not losing her faith, even though she didn't get what she was dreaming of or achieving or wanted to achieve in life, she didn't lose her faith. So if we also don't lose our faith and stay strong in the circumstances or in big storms that we might be facing in our life or in our hardest failures also, then God is ready to be with us and God is ready to help us. And just like how God has done a greatest thing in this young woman's life, God is also ready to do greatest blessing or greatest thing in our life. So all we need to do is have, to have a strong faith.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా నీ జీవితంలో కార్యం జరగకపోవటానికి కారణం ఏంటో తెలుసా? సామెతల గ్రంథంలో చెప్పబడిన మాట, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రభుకు అప్పగించుకుంటావో, ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడతావో, నా దేవుడు, మన దేవుడు, మనందరి ప్రభు ఖచ్చితంగా మీ కుటుంబంలో గొప్ప మేలులు చేసి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే కావాలని ఆశపడుతున్నారో, ఏదైతే జరగదనుకుంటున్నారో అది నా దేవుడు మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో నా ప్రభు జరిగించి మిమ్మలను నిండారులుగా దీవించునుగాక.
That is why God is talking to us through Proverbs chapter three and verse five and six, saying that trust the Lord with all your own heart and do not lean on your own understandings. So if we also start to learn and start to obey what God is telling us, then we will also eventually see the many and many, many blessings that God has in store for us, and we will be worthy to receive all the blessings that God has in store for each and every one of us.
తప్పకుండా మీరు కూడా అలాగ ప్రయత్నం చేయండి. విశ్వాసములో స్థిరంగా ఉండండి, దేవునిపై నమ్మకం ఉంచండి. దేవుడు తప్పకుండా ఒక దినాన మీ జీవితంలో, మీ కుటుంబంలో గొప్ప మేలులు చేసి మిమ్మలను ఉన్నతమైన స్థితిలో ఉంచునుగాక.
Amen.
May God bless you. దేవుడు మిమ్మలను నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక.
Do not shake your faith or do not get weak in your faith when something doesn't happen in your life. When you're dreaming to have something in your life and you are, when you're dreaming to reach higher than the highest things in your life, but you're not able to reach that, do not, do not shake your faith. Instead, keep your faith, because if you are losing one thing, just have a gentle reminder that God has something bigger than what you have lost till now. So God is preparing you for the greatest blessing that He has in store for us. So we need to keep this in our mind, and we should never lose our faith, or we need to never be weak in our faith, and instead pray and have a strong faith in God and trust the Lord with all your own, own heart and acknowledge God in all your paths, and God will definitely help you, and He will definitely pour out His greatest blessings on each and every one of us. So God bless you, and may you strengthen your faith by this word today. Amen.